శ్రీశైలం సొరంగం మార్గంలో చిక్కుకున్నటువంటి ఏడుగురిని రక్షించడానికి 18వ రోజు సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. ఈ సహాయ చర్యలు సొరంగంలో ఏ విధంగా కొనసాగుతాయి, అక్కడ ఉన్నటువంటి మృతదేహాలను కనిపెట్టడానికి కార్మికులు ఏ విధంగా శ్రమిస్తున్నారు, సొరంగం లోపల వాతావరణం ఎలా ఉంటుంది, అక్కడ ఏమేం పనులు చేస్తారు, అక్కడ ఆక్సిజన్ లెవెల్స్ ఏ విధంగా మెయింటైన్ చేస్తారు. ఒక షిఫ్ట్లో ఉదయం పోయినటువంటి కార్మికులు సుమారు 12 గంటల తర్వాత సొరంగం బయట నుంచి తిరిగి వస్తారు. సో ఆ 12 గంటల పాటు వాళ్ళు ఎలాంటి పరిస్థితులను అక్కడ ఎదుర్కొంటారు, టన్నల్ లోపల ఉన్నటువంటి శిథిలాలను బయటికి తీసుకురావడానికి వాళ్ళు ఏమేం చేస్తున్నారు, ఈ వివరాలన్నీ మనకు తెలపడానికి మనం ప్రస్తుతం శ్రీశైలం ఎడమగట్టు కాలువకు సంబంధించిన సొరంగ మార్గంలోకి మనం వెళ్తున్నాం. సొరంగం లోపల ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అనేది మనతో పాటు చెప్పడానికి విపత్తు నిర్వహణ సంస్థకు సంబంధించి ప్రాంతీయ అధికారి మనతో పాటు ఉన్నారు. ఆయన అసలు సొరంగంలో ఏం జరుగుతుంది అనేది మనతో పాటు వివరిస్తారు.
ఇప్పుడు మనకి లోపల రెస్క్యూ ఆపరేషన్స్లో ఉన్న వాళ్ళు మనకి అన్ని ఏజెన్సీస్ నుంచి పనిచేస్తున్నారు. NDRF, SDRF, rat miners, army and also Singareni collieries నుంచి. సో అందరూ కూడా మనకి డైలీ 3 షిఫ్ట్లలో లోపలికి వెళ్తారు. 3 షిఫ్ట్లు పనిచేసి బయటకు వస్తుంటారు. లోపల సిచ్యువేషన్స్ అంటే మీకు కంటిన్యూస్గా మనకి బయట నుంచి ఫ్రెష్ ఎయిర్ ఇన్లెట్ అనేది మెకానికల్గా లోపలికి ఫ్రెష్ ఎయిర్ని పంప్ చేస్తున్నారు. అండ్ లోపల షిఫ్ట్లో ఉన్న వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ కానీ ఫుడ్ సప్లైస్ కానీ కంటిన్యూస్గా మనకి లోకల్లో అందిస్తూనే ఉన్నారు. ఫస్ట్ మనకి ఇన్సిడెంట్ అయినప్పుడు అంటే ఫిబ్రవరి 22వ తారీఖు నాడు మీరు గమనిస్తే మనకి కన్వేయర్ బెల్ట్ కానీ ఫ్రెష్ ఎయిర్ మనం ఏదైతే మెకానికల్ మీన్స్ ద్వారా ఫ్రెష్ ఎయిర్ లోపలికి ఇంజెక్ట్ చేస్తున్నామో అవి కానీ డ్యామేజ్ అయ్యి ఉన్నాయి. కానీ అవన్నీ కూడా రిస్టోరేషన్ అయిపోయింది. సో మనకి ఇప్పుడు లాస్ట్ పాయింట్లో మనం డిగ్గింగ్ చేసే పాయింట్ వరకు కూడా ఫ్రెష్ ఎయిర్ సప్లై ఉంది మనకి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళినట్లయితే ఫస్ట్ మనకి tunnel boring machine end part కనిపిస్తుంది. మనం లోపలికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ దాని ఎండ్ పార్ట్ మనకి కనిపిస్తుంది. ఆ ఎండ్ పార్ట్ దగ్గర బోరింగ్ మెషిన్ మీద ఉన్న పార్ట్స్ అన్నీ కూడా ఈ ఇంపాక్ట్ వల్ల ఏదైతే ఇన్సిడెంట్ మనకు అయ్యిందో ఫిబ్రవరి 22 నాడు ఆ ఇన్సిడెంట్ యొక్క ఇంపాక్ట్ వల్ల బోరింగ్ మెషిన్ పైన భాగాలు కూడా బ్యాక్ సైడ్కి కొట్టుకొని వచ్చి ఇప్పుడు మనం లోపలికి వెళ్ళగానే కనిపించే దగ్గర అన్నీ ర్యాండమ్గా వచ్చేసి కంప్లీట్ మెటల్ పార్ట్స్ అన్నీ ఇరుక్కున్నాయి అక్కడ. సో ఆ మెటల్ పార్ట్స్ చాలా వరకు కటింగ్ అయిపోయింది. ఇన్ఫ్యాక్ట్ ఎంత కటింగ్ అయ్యిందంటే మనకి ఇప్పుడు ఎక్స్కవేటర్లు కూడా మనకి లోపలికి వెళ్ళగలుగుతున్నాయి. ఇప్పుడు ఇన్ని రోజులు మనకి ఎక్స్కవేటర్లు లోపలికి వెళ్ళే పరిస్థితి కూడా లేదు. మనకి రబులు లేదా మట్టి కాదు, మనకి అందులో బోరింగ్ మెషిన్ ఉంది. బోరింగ్ మెషిన్ మీద మట్టి అండ్ రాళ్ళు ఇవన్నీ కూడా కూరుకుపోయాయి. సో మనం ఎక్స్కవేట్ చేయాలంటే ప్రతి చోట మీకు చాలా హెవీ కేబుల్స్ అడ్డం వస్తాయి, లేదంటే మెటల్ పార్ట్స్ అడ్డం వస్తాయి బోరింగ్ మెషిన్వి.
అండ్ మనకి లోపల హెవీ మెషినరీ తోటి మనం డిగ్గింగ్ చేసే అవకాశం కూడా లేదు. ఇప్పుడు హెవీ మెషినరీ జేసీబీలు కానీ ఎక్స్కవేటర్లు కానీ అటు ఇటు రొటేట్ అయ్యేటప్పుడు రింగ్స్ని కొట్టినా కానీ అవన్నీ కొలాప్స్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి లోపల చాలా వరకు మాన్యువల్ డిగ్గింగే నడుస్తుంది. ఎందుకంటే రెస్క్యూ ఆపరేషన్స్ చేస్తున్న వాళ్ళ సేఫ్టీ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి లోపల చాలా వరకు మనకి మాన్యువల్ డిగ్గింగే ఉంది అవకాశం. అందువల్ల మనకి ఆపరేషన్స్ కొంచెం స్లో అయినట్లు అనిపిస్తుంది. బట్ లోపల ఉన్న పరిస్థితుల దృష్ట్యా చూస్తే అదే సేఫెస్ట్ వే. మనకి లాస్ట్ లోకో ఆగే పాయింట్లో పంపింగ్ స్టేషన్ 5 ఉంటుంది. సో ఈ లోపల ఊరే నీళ్లు ఏవైతే ఉన్నాయో మనకి ఫస్ట్ పంపింగ్ స్టేషన్ 5లో పడతాయి వాటర్. పంపింగ్ స్టేషన్ 5 నుంచి 4కి పంప్ చేస్తారు, 4 నుంచి మళ్ళీ మోటార్స్ తోటి 3కి, అట్లా కంప్లీట్ బయటికి పంప్ చేస్తారు. సో ఈ లోపల ఇప్పుడే కాదు, మొదటి నుంచి కూడా వీళ్ళకి ప్రాజెక్ట్లో వీళ్ళకి ఎప్పుడైతే సీపేజ్ అనేది స్టార్ట్ అయిందో అప్పటి నుంచి డీవాటరింగ్ అనేది ప్రతిరోజు నడుస్తూనే ఉంది. అది ఒక రెగ్యులర్ ప్రక్రియ. ఇప్పుడు కూడా అదే నడుస్తుంది. మనం డిగ్గింగ్ చేసే దగ్గర మనం ఒక 2 ఫీట్లు 3 ఫీట్లు డిగ్గింగ్ అయిపోగానే మనకి వాటర్ ఊరుతూ ఉంటుంది దాంట్లోకి. వాటికి మనం అడిషనల్ డీవాటరింగ్ పంప్స్ తీసుకొచ్చాం. సో మనం ఎలక్ట్రికల్వి, పెట్రోల్వి, డీజిల్వి అట్లీస్ట్ ఒక 20 ఎక్స్ట్రా పంపులు డీవాటరింగ్ కోసం మనం కూడా అరేంజ్ చేసాము. కేరళ నుంచి పిలిపించాము క్యాడవార్ డాగ్స్. అవేంటంటే కింద బరీ అయిపోయిన డెడ్ బాడీస్ని గుర్తిస్తాయి అన్నమాట. వాటికి ఆ క్యాపబిలిటీ ఉంది. అయితే 7 మీటర్లు 8 మీటర్ల డెబ్రీ ఉంది కింద. అంత డెప్త్కి అవి సెన్స్ అనేది అంత ఈజీగా అవ్వదు. కాబట్టి మనము కొద్ది వరకు డిగ్గింగ్ అయ్యాక మనం వాటిని లోపలికి పంపిస్తున్నాము. సో ఆల్మోస్ట్ ఎవ్రీ డే మనది డిగ్గింగ్ అవుతూనే ఉంది. ప్యారలల్గా క్యాడవర్ డాగ్స్ని కూడా లోపలికి తీసుకొస్తున్నాము. సో అవి మళ్ళీ మనకి కొత్త పాయింట్స్ చూపించే అవకాశం ఉంటుంది. ఈ రోబోస్ ఏంటంటే మనం ఏదైతే మాన్యువల్గా డిగ్గింగ్ చేస్తున్నామో లోపల సిల్ట్, ఈ రోబోస్ మాన్యువల్గా కాకుండా ఆటోమేటిక్గా అవి సక్ చేస్తాయి. మాన్యువల్గా చేస్తున్న వర్క్కి స్పీడ్ యాడ్ అవుతుంది వాటి వల్ల. సో అందుకోసం ఇవాళ నుంచి రోబోలు ఇండక్ట్ చేస్తున్నాం.
ప్రస్తుతం మనం చూస్తున్నాం, మనం సొరంగంలోకి ఎంటర్ అవుతున్నాం. మొత్తం 13-14 కిలోమీటర్ల సొరంగ మార్గం ఇది. ఈ సొరంగ మార్గంలో మనం ప్రస్తుతం లోకో ట్రైన్లో ప్రయాణిస్తున్నాం. మనం చూడొచ్చు ఇక్కడ వాతావరణం ఎట్లా ఉంటుంది అనేది. ఇక్కడ పంపింగ్ స్టేషన్స్ ఉంటాయి. ఇప్పుడు మనం ఇక్కడ ఆగేది పంపింగ్ స్టేషన్. అంటే అక్కడి నుంచి వచ్చినటువంటి వాటర్ని ఇక్కడ మనం చూడొచ్చు. అక్కడ పైన చూడొచ్చు, మనం మోటార్స్ చూడొచ్చు. ఈ మోటార్స్ ద్వారా పంపింగ్ చేస్తారు. ఇది పంపింగ్ స్టేషన్ అంటారు. అంటే లోపల వచ్చినటువంటి వాటర్ అంతా కూడా వీళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పంపుల ద్వారా బయటికి పంపు చేయడం జరుగుతుంది. అయితే ఈ సొరంగ మార్గంలోకి వెలుతురు, గాలి, దీంతో పాటు అంటే ఇక్కడ పనిచేసేటువంటి వాతావరణం, ఆక్సిజన్ స్థాయిలు వీటన్నిటిని కూడా అధికారులు మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాటన్నిటినీ కూడా ఎప్పటికప్పుడు కార్మికులకు ఇబ్బంది కలగకుండా, రెస్క్యూ ఆపరేషన్స్ చేసే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. ఈ సొరంగ మార్గంలో 5 పంపింగ్ స్టేషన్లు ఉన్నాయి. చివరిగా వచ్చేటువంటి నీటిని ఈ పైపుల ద్వారానే లోపలికి పంపింగ్ చేస్తారు. ఇక మనం కింద చూడొచ్చు, ఇది లోకో ట్రైన్ ట్రాక్. ఈ పట్టాల మీదనే మనకు ప్రస్తుతం ఉన్నటువంటి లోకో ట్రైన్ వెళ్తుంది. ఈ పట్టాల ద్వారానే దీన్ని లోపలికి మనం చేరుకుంటాం. దీంతో పాటు ఇక్కడ పక్కన చూస్తే కన్వేయర్ బెల్ట్ అంటారు దీన్ని. కన్వేయర్ బెల్ట్ అంటే లోపల ఉన్నటువంటి శిథిలాలను బయటికి తరలించడానికి ఉపయోగించేటువంటి ఒక బెల్ట్. టన్నల్ బోరింగ్ మిషన్ లోపల సొరంగాన్ని తవ్వుతున్నప్పుడు ఆ తవ్వినటువంటి శిథిలాలను ఎప్పటికప్పుడు కలెక్ట్ చేసి ఈ కన్వేయర్ బెల్ట్ ద్వారా నేరుగా సొరంగ మార్గం నుంచి బయటికి తరలిస్తారు. ఇప్పుడు ఈ సొరంగ మార్గం గుండానే సహాయక చర్యలు చేపట్టేటువంటి సిబ్బంది సుమారు 13.5 కిలోమీటర్ల వరకు ప్రయాణం చేసి అక్కడి నుంచి మళ్ళీ లోపల సహాయక చర్యలు చేపట్టడానికి వెళ్తారు. సొరంగ మార్గం స్టార్టింగ్లో ఉన్నటువంటి వాటర్ని ఎప్పటికప్పుడు పంపింగ్ చేసి మనకు పైన కనిపిస్తున్నాయి కదా ట్యాంక్స్, ఆ ట్యాంకుల ద్వారా నింపి మళ్ళీ ఇక్కడ నుంచి పంపింగ్ చేసి ముందుకున్నటువంటి పంపింగ్ స్టేషన్లకి పంపిస్తారు. ఇలాంటి పంపింగ్ స్టేషన్స్ ఈ సొరంగ మార్గంలో మొత్తం 5 ఉన్నాయి. అంటే 14 కిలోమీటర్ల మైల్ రాయి వరకు 5 ఉన్నాయి. సొరంగ మార్గం చివరిలో ప్రమాదం జరిగినటువంటి ప్రాంతంలో ఎప్పటికప్పుడు నీరుని ఎత్తివేయడానికి అత్యధికంగా మోటార్లు కూడా ఏర్పాటు చేశారు. ఆ తవ్వుతున్న ప్రాంతాల్లో ఆ మోటార్ల ద్వారా నీటిని ఎత్తిపోసి ఇవే పంపింగ్ స్టేషన్ల ద్వారా బయటికి పంపిస్తూ ఉంటారు. సొరంగ మార్గం మొత్తం 10 మీటర్ల డయా ఉంటుంది. అంటే దీని వ్యాసం వచ్చేసి 10 మీటర్లు ఉంటుంది. ఈ 10 మీటర్లు తవ్విన తర్వాత చుట్టూ సెగ్మెంట్లు వేస్తారు. మనం చూడొచ్చు, ఈ చుట్టూ సిమెంట్ లాంటి నిర్మాణాలు ఉన్నాయి కదా, ఈ సిమెంట్ లాంటి నిర్మాణాలని మనం సెగ్మెంట్లు అంటాం. ఈ సెగ్మెంట్లు వేసిన తర్వాత దీని యొక్క వ్యాసం అనేది 9.3 మీటర్లు ఉంటుంది. ఇది సొరంగ మార్గం పూర్తి చీకటైన మార్గం కాబట్టి ఇక్కడ వెలుతురు ఉండేటట్టుగా మనకు ట్యూబ్ లైట్లు ఏర్పాటు చేస్తారు. కమ్యూనికేషన్ కోసం కేబుల్ వ్యవస్థ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటుంది. సెల్ ఫోన్ సిగ్నల్స్ ఉన్నా లేకపోయినా ఈ కమ్యూనికేషన్ వ్యవస్థ కోసం కేబుల్స్ ఏర్పాటు చేశారు. పైన మనకు వెంటిలేషన్ ట్యూబ్ ఉంటుంది. దీని ద్వారా ఎప్పటికప్పుడు వెంటిలేషన్ ట్యూబ్ని ఆక్సిజన్ కానీ ఫ్రెష్ ఎయిర్ని కానీ పంపింగ్ చేస్తారు. సో ఇలాంటి వాతావరణంలో రోజు లోపలికి అంటే 10 నుంచి 14 కిలోమీటర్ల వరకు ప్రయాణం చేసి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు పనిచేస్తారు. ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి సహాయ సిబ్బంది కూడా ఇదే మార్గం ద్వారా రోజు ప్రయాణం చేసి పనిచేస్తున్నారు. 14 కిలోమీటర్లు చేరుకోవడానికి గంటన్నర వరకు సమయం పడుతుంది.
కన్వేయర్ స్టేషన్ అనేది టన్నల్ బోరింగ్ మిషన్కి అటాచ్డ్గా ఉన్నటువంటి కన్వేయర్ బెల్ట్ని ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇక్కడ శిథిలాలను వదులుతుంది. ఆ శిథిలాలను మళ్ళీ ఈ కన్వేయర్ స్టేషన్ ద్వారా కలెక్ట్ చేసి ముందున్నటువంటి ఆ కన్వేయర్ బెల్ట్కి శిథిలాలను పంపిస్తుంది. ఇలాంటి బంకర్స్ అంటే ఇలాంటి స్టేషన్స్ మనకు 3-4 వరకు ఉంటాయి. ఇప్పుడు మనం చూడొచ్చు, మనం 13.5 కిలోమీటర్లకు కొద్ది దూరంలోనే ఉన్నాం. ఈ సొరంగ మార్గంలో ఇక్కడ నుంచి అంటే పూర్తిగా వాటర్ నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది చూడొచ్చు. ఆ లోకో ట్రాక్ మీద నుంచి కూడా మొత్తం నీళ్లు నిండిపోయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయినా కానీ ఈ నీళ్లు నిండిన పరిస్థితి నుంచి కూడా లోకో ట్రైన్ మనకు ముందుకు వెళ్తుంది. ఇది దాటిన తర్వాత 13.5 కిలోమీటర్ల వరకు లోకో ట్రైన్ అందుబాటులో ఉంటుంది. 13.5 కిలోమీటర్లకు కొద్ది దూరంలో ఉన్నాం. నిత్యం వాటర్ అనేది కొనసాగుతుంది. మొత్తం బురద లాంటి వాతావరణం మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఈ బురదను ప్లస్ ఈ పారేటువంటి వాటర్ను రెండింటిని చీల్చుకుంటూ లోకో ట్రైన్ ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి మనం ఇక్కడ గమనించవచ్చు. ప్రమాదం జరిగినప్పుడు లోకో ట్రైన్ కేవలం 11 కిలోమీటర్ల వరకు మాత్రమే అందుబాటులో ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్రస్తుత ప్రాంతం అంతా మొత్తం మట్టి బురదతో నిండిపోయి ఉన్నటువంటి ఉంది.
13.4 కిలోమీటర్లు ఉన్నాము. అక్కడి వరకు లోకో ట్రైన్
ఈ శిథిలాలన్నింటినీ తొలగించి 13.5 కిలోమీటర్ల వరకు మనకు ఈ లోకో ట్రైన్ను అందుబాటులోకి తీసుకువచ్చారు.
లోకో ట్రైన్ కొంత దూరం నడవాల్సి అండర్
అయిపోయిందా?
అవుట్ గోయింగ్ కన్నా ఇన్కమింగ్ వాటర్ ఎక్కువగా వస్తుందని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి మరి కొద్దిసేపట్లో మనం లోకో ట్రైన్ దిగబోతున్నాం.
ప్రస్తుతం 13.4 కిలోమీటర్ల దగ్గర మనం ఉన్నాం. మనం ఇక్కడ చూడొచ్చు, ఈ దుంగల్ని తీసుకొచ్చారు, టైగర్ కాక్స్ అని తీసుకొచ్చారు. వీటన్నింటినీ లోపలికి మోస్తున్నటువంటి దృశ్యాలు మనం ఇక్కడ చూడొచ్చు. ఈ కాక్స్ ఎందుకు యూజ్ చేస్తారంటే పైన పైకప్పు కూలకుండా ఉండడానికి ఈ టైగర్ కాక్స్ అనేది యూజ్ చేస్తారు. ఇది ఇండికేషన్గా కూడా యూజ్ అవుతాయి. చూడొచ్చు, ఇక్కడ క్యాడవర్ డాగ్స్ని లోపలికి తీసుకెళ్తున్నటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ క్యాడవర్ డాగ్స్ ద్వారా ఆ ఆనవాళ్లను కనిపెట్టడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఏం జరుగుతుంది లోపల? ఇది ఏ పాయింట్? టీబీఎం మిషన్ ఎక్కడ ఉంది? అంతకుముందు దూరం వరకు ఏమేమి ఉన్నాయి?
మనం చూస్తున్న మెటల్ పోర్షన్ అంతా కూడా బోరింగ్ మెషిన్ వెనుకల భాగంలోని పార్ట్స్ ఇవి. మనకి ఎప్పుడైతే ఇన్సిడెంట్ జరిగిందో, ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ ప్రెషర్కి ఫోర్స్కి బోరింగ్ మెషిన్ పై భాగంలో ఉన్న మెటల్ పార్ట్స్ అన్నీ కూడా డిస్లాడ్జ్ అయిపోయి బ్యాక్ వచ్చేస్తాయి. మనకి వాటర్తో పాటు సిల్ట్తో పాటు హెవీ మెటల్ కాంపోనెంట్స్ అన్నీ వెనక్కి వచ్చేసి మనకి అడ్డంగా ఉన్నాయి. అవన్నీ మనం ఫస్ట్ ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నది ఈ ఇవి ఏవైతే టీబీఎం యొక్క మెటల్ పార్ట్స్ మనకి అడ్డంగా ఉన్నాయో రెస్క్యూ ఆపరేషన్స్కి, వాటికి కట్టింగ్ జరుగుతూ ఉంది ఈ పోర్షన్లో. వన్స్ ఈ కట్టింగ్ అయిపోయాక ఇంకొంచెం లోపలికి అడ్వాన్స్ అవుతే ఎక్స్కవేటర్స్ కానీ, తర్వాత లైక్ బాబ్ క్యాట్స్ కానీ, అప్పుడు మనకి సిల్ట్ కానీ రాళ్ళు కానీ మనకి ఎక్స్పోజ్ అవుతాయి. వాటిని అప్పుడు మనము ఎక్స్కవేటర్స్ బాబ్ క్యాట్ సహాయంతో కన్వేయర్ మీద వేసి ఆ ఎక్స్ట్రా రబుల్ అంతా కూడా బయటికి పంపడానికి మనకి స్కోప్ దొరుకుతుంది. ఇక్కడ నుంచి మనకి 200 నుంచి 300 మీటర్ల వరకు మనకి ప్రమాదం జరిగిన ఇన్సిడెంట్ ఉంది. ఇక్కడ నుంచి ఒక 200 నుంచి 300 మీటర్ల మధ్యలో మనం ఆపరేషన్స్ చేస్తున్నాం. అక్కడ మనకి వాతావరణ దృష్ట్యా మనకి అనుకూలంగానే ఉంది. సో ఇవాళ కమ్యూనికేషన్ ప్రోటోకాల్స్ అవన్నీ ఎస్టాబ్లిష్మెంట్ అవుతుంది. ఈవినింగ్ వరకు రోబోలు వర్క్ చేయడం స్టార్ట్ చేస్తాయి.
మనకు టీబీఎం మిషన్ ఎట్లా చిక్కుకుంది అనేది అక్కడ మనం దృశ్యాలు చూడొచ్చు. దాన్ని తవ్వడానికి ఇక్కడ జేసీబీని పెట్టారు, ఆ దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. లోపల మాత్రం మిషనరీ వెళ్ళడానికి అవకాశం లేదు. మొత్తంగానైతే సహాయ చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. మరో కొద్ది రోజుల్లో ఇంకొన్ని ఆనవాళ్ళు కనిపెడదామని చెప్తున్నారు. లోపలికి వెళ్తే మనకు D1, D2 రెండు ప్రాంతాలు ఉన్నాయి. D2లో ఇప్పటికే ఒక మృతదేహం లభించింది. ఆ మృతదేహం లభించినటువంటి ప్రాంతంలోనే ప్రస్తుతం దాన్ని అంటే విస్తృతం చేసి, ఆ పరిధిని విస్తృతం చేసి అక్కడ తవ్వకాలు చేస్తున్నారు. కొద్ది రోజుల్లో దానికి సంబంధించినటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పి చెప్తున్నారు. D1 దగ్గర మాత్రం ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఉంది. ఇది శ్రీశైలం సొరంగ మార్గంలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. ఓవైపు కార్మికులు ఇక్కడే భోజనం చేస్తారు. భోజనం చేస్తున్నటువంటి విషయాలు మనం ఈ దృశ్యాలు చూడొచ్చు. వాళ్ళకి మధ్యాహ్నం టైం కల్లా లోకో ట్రైన్ ద్వారా ప్రస్తుతం మనం భోజనాలు తీసుకొస్తారు. ఇక్కడే ఇదే వాతావరణంలో భోజనం చేసి మళ్ళీ షిఫ్ట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత వాళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళడం జరుగుతుంది. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కార్మికులు మనం పనిచేసేటువంటి వాతావరణం మనం ఇక్కడ ప్రత్యక్షంగా చూడొచ్చు.